ఏదో చిన్న ఈ ఫోర్ వీల్ డ్రైవ్ చిన్నది చిన్న పార్ట్ పోయినందుకు నాకు ఈ వీల్ మొత్తం మార్చిల్లు అన్నట్టు. ఫస్ట్ నేనే ధైర్యం చేసి నేనే తీసుకున్నా.
ఓకే,
కొత్త వెహికల్ ఎందుకు తీసుకుంటున్నారు అని చాలామంది అడిగినా కూడా ఏం కాదు బాగుంటుందని, హార్వెస్టర్లను గుంజుకొస్తుంది బయటికి, ట్రాక్ ట్రాక్ మిషన్లను కూడా బయటికి గుంజుకొస్తుంది.
హార్వెస్టర్. A R vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. నా పేరు అరవింద్. ఈరోజు మనం చూసుకున్నట్టయితే తెలంగాణలోని ములుగు డిస్టిక్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకు సోలిస్ కంపెనీకి సంబంధించిన ఫోర్ టూ వన్ ఫైవ్కి సంబంధించిన ఫోర్ వీల్ డ్రైవ్ ట్రాక్టర్ ఉంది. ఇక్కడ మన దగ్గర రైతన్న ఉన్నాడు. ఎన్న గత సంవత్సరాల నుంచి అయితే ఈ ట్రాక్టర్ని వాడుతున్నాడు. ఇంత ముందుకు చాలా కంపెనీల ట్రాక్టర్లు అయితే తీసుకొని నడిపాడట. తర్వాత ఈ ములుగు డిస్టిక్ నుంచి ఫస్ట్ Solis tractor అయితే ఈ అన్ననే తీసుకున్నాడు. ఇప్పటి వరకు కేవలము సంవత్సరాల అంటే దాదాపు పద్దెనిమిది నెలల పద్దెనిమిది నెలల సమయంలో ఇరవై నాలుగు వందల గంటలు అయితే నడిపా అంటున్నాడు. ఈ అన్నకు సంబంధించిన పూర్తి ఎక్స్పీరియన్స్, ఈ ట్రాక్టర్ ఫీల్డ్లో ఉండే ఎక్స్పీరియన్సు, అలాగే ఈ ట్రాక్టర్ పనితనం ఎలాగుంది, ఈ ట్రాక్టర్ సర్వీస్ కంపెనీ వాళ్ళు ఎలా ప్రొవైడ్ చేస్తున్నారు, మరి తీసుకున్నారు కదా దీనివల్ల లాభం జరిగిందా, వీళ్ళకి నష్టం జరిగిందా, కొత్తగా తీసుకోవాలనుకునే రైతులకు మరి ఉపయోగపడుతుందా, తీసుకోవాలని సజెస్ట్ చేస్తారని పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. అన్న నమస్కారం అన్న.
నమస్కారం, కిరణ్ నా పేరు.
అన్న మీ పేరు? ఓకే అన్న, మీరు ఈ ట్రాక్టర్ ఎప్పుడు తీసుకున్నారన్న?
సంవత్సరంన్నర అవుతుంది.
సంవత్సరంన్నర అవుతుంది. ఓకే, ఇంతకుముందు మీకు వేరే ట్రాక్టర్స్ ఉండేనా?
ఉన్నాయి, చాలా ఉన్నాయి.
చాలా ట్రాక్టర్స్ ఉండే. ఇప్పుడు ఉన్నాయా లేకపోతే తీసేశారా?
వేరే వేరే కంపెనీ డిఫరెంట్ ఇప్పుడు ఏం లేవు, తీసేసిన. అవి తీసేసి ఇది ఒక్కటి తీసుకున్నాం.
ఓకే ఓకే, ఇది తీసుకొని సంవత్సరంన్నర అవుతుంది.
సంవత్సరంన్నర అయింది.
ఇప్పటివరకు ఎన్ని గంటలు నడిచిందన్న?
రెండు వేల నాలుగు వందలు.
రెండు వేల నాలుగు వందల గంటలు నడిచింది. మీ డిస్టిక్లో ఫస్ట్ మీరే తీసుకున్నారని చెప్తున్నారు అవునా?
ఫస్ట్ నేనే ధైర్యం చేసి నేనే తీసుకున్నా.
ఓకే
కొత్త వెహికల్ ఎందుకు తీసుకుంటున్నారు అని చాలామంది అడిగినా కూడా ఏం కాదు బాగుంటుందని షోరూమ్ వాళ్ళు చెప్తే తీసుకున్నాను.
ఓకే ఓకే, షోరూమ్ వాళ్ళు చెప్తే తీసుకున్నారు. మరి తీసుకున్నందుకు ఒకటే ముక్కల మరి మీరు సంతృప్తి చెందిల్లా చెందలేదా?
పూర్తిగా సంతృప్తి చెందిన, పూర్తిగా.
పూర్తిగా సంతృప్తి చెంది. ఓకే,
మైలేజ్కి మాత్రం చాలా పర్ఫెక్ట్ అన్నట్టు ఇది, అన్నిటికన్నా మైలేజ్.
మైలేజ్ మైలేజ్కి ఓకే
కల్టివేటర్ కొట్టినా మన ఫ్లవ్లో కానీ రోటివేటర్ బురదలో కానీ అన్ని బండ్ల కన్నా ఏ బండి అయినా తీసుకోండి దానికన్నా ఇది తక్కువ అవుతుంది.
ఓకే ఓకే ఓకే.
ఇది ఫార్టీ సెవెన్ హెచ్పి బండి.
మీరు పద్దెనిమిది నెలల గ్యాప్లోనే మీరు దాదాపు ఇరవై నాలుగు వందల గంటలు నడిపిల్లంటే ఆ నెలకు ఎంత కాదనుకున్నా నూట యాభై గంటల దాకా నడిపే ఉంటారు.
అవును,
ఓకే అన్న, మామూలుగా మీరు ఏ పర్పస్కి ఎక్కువ వాడుతూ ఉంటారు?
ఎక్కువ రోటివేటర్ గడ్డి చుట్టడానికి,
రోటోవేటర్ గడ్డి చుట్టడానికి వాడుతూ ఉంటారు.
డ్యూయల్ ప్లవ్
డ్యూయల్ ప్లవ్ అన్ని పనులకైతే పనిచేస్తూ ఉంటుంది.
అన్ని బండ్లకి పనిచేస్తుంది.
ఓకే ఓకే, మరి దీని సర్వీస్ అనేది ఎలా ఉంది?
అన్నీ ఉన్నాయి నాకు.
కంపెనీ వాళ్ళు ఎలా
సర్వీస్ కూడా బాగా ఇస్తున్నారు. ఏదో చిన్న ఈ ఫోర్ వీల్ డ్రైవ్ చిన్నది చిన్న పార్ట్ పోయినందుకు నాకు ఈ వీల్ మొత్తం మార్చిల్లు అన్నట్టు.
వీళ్ళు మొత్తం మార్చిల్లు.
ప్లస్ ఈ సైలెన్సర్ కూడా మార్చిల్లు పూర్తిగా.
ఓకే, ఇప్పుడు కొత్త కంపెనీ కదా అని మరి కొందరు ఏమంటే భయపడుతూ ఉంటారు, అది తీసుకుంటే మరి సర్వీస్ దొరుకుతుందో దొరకదు.
భయపడుతున్నారు. నేను చాలామందికి సజెస్ట్ చేశాను.
ఓకే
అంటే మనకు ఇక నేను తీసుకున్నా కదా, తీసుకున్నా కాబట్టి నన్ను అడుగుతూ ఉంటే చాలామంది సజెస్ట్ చేశాను, తీసుకోండి బాగుంటుంది, మైలేజ్ పరంగా కానీ దమ్ విషయంలో కానీ ఏ విషయంలో అయినా వెనకాడదు బండి, వెనకాడదు.
ఓకే, వెనకాడదు. ఇప్పుడు మీరు చాలా సంవత్సరాల నుంచి చాలా ట్రాక్టర్లు మీరు చూసారు, మీ మీ పేరెంట్స్ వాళ్ళు కూడా ఇదే ట్రాక్టర్ ఫీల్డ్ ఉన్నా అన్నారు కదా.
చాలా వాడినా. అవును,
మరి పవర్ పొలాలలో దున్నేటప్పుడు ఎలా ఉంది?
సూపర్.
పవర్ కూడా బాగుంది
అంటే నేను ఫోర్ వీల్ ప్లస్ సోలిస్ బండి తీసుకోవడానికి, ఫోర్ వీల్ పెద్ద బండి తీసుకోవడానికి కారణం కూడా జస్ట్ బురదల కోసమే ఎక్కువ.
బురదల కోసం. ఓకే
దిగబడేది ఎక్కువ ఆ బండి అయితే.
ఓకే.
ఇది దిగబడు లేదు, ఏం లేదు. హార్వెస్టర్లను గుంజుకొస్తుంది బయటికి, ట్రాక్ ట్రాక్ మిషన్లను కూడా బయటికి గుంజుకొస్తుంది.
హార్వెస్టర్లు. ఓకే ఓకే ఓకే.
అంత కెపాసిటీ ఉంది దీనికి.
ఇవి మొత్తము మడ్ స్పెషలిస్ట్ టైర్లు ఉన్నట్టున్నాయి కదా, దాంతో నచ్చినా మీరు మళ్ళీ ఎంచుకున్నారా?
ఇది మడ్ స్పెషలిస్ట్ టైర్. ఏ లేదు, దీంతోనే వచ్చినాయి కంపెనీ వాళ్ళు.
దీంతో నచ్చినాయి.
నేను కూడా ఇవి తీసుకోవడానికి కూడా భయపడ్డాను ఫస్ట్, కానీ ఇవి తీసుకున్నాక తీసుకొని చాలా బెటర్ అనిపించింది బీకేటీ కంపెనీ.
ఓకే ఓకే. ఎందుకు అట్లా
ఎందుకంటే ఎక్కువ అరుగుతాయి, రోడ్డు మీద తిరుగుతాం కదా, ఎక్కువ అరుగుతాయి అది ఇది ఈ మడ్డి అని చాలామంది భయపెట్టించారు.
అనుకో? ఓకే.
కానీ నాకైతే ఈ టైర్లే బాగా బాగా అనిపించాయి.
ఈ టైర్లు. ఓకే
ఇవే మడ్డిలో కానీ దేంట్లో కానీ టైర్ స్లిప్ అవ్వదు మనకి.
ఓకే
ఇప్పుడు ఫ్లవ్ కొడుతుంటాయి కానీ, కల్టివేటర్ కొడుతుంటాయి కానీ, ఇప్పుడు గడ్డి ఇప్పుడు బురదలో రోటివేటర్ వేస్తుంటాయి కానీ ఈ టైర్ స్లిప్ అవ్వకుండా వెళ్ళిపోతుంది అన్నట్టు.
ఓకే.
మైలేజ్ కూడా బాగా వస్తాయి టైర్లకు.
మైలేజ్ కూడా బాగా వస్తుంది. ఓకే. మరి వెహికల్ నుంచి మీకు ఏమన్నా హీట్ లాంటిది ఏమన్నా వస్తుందా?
ఏ హీట్ లేదు, డ్రైవర్ ఫుల్ కంఫర్టబుల్, కార్లో కూర్చొని తోలినట్టే ఉంటుంది మనకి.
కార్లో కూర్చొని వెళ్ళినట్టే. వైబ్రేషన్ లాంటిది ఎలా ఉంటుంది?
జస్ట్ వైబ్రేషన్ మామూలుగా ఉంటుంది దీనికి. నా బీకేటీ టైర్ వల్ల కొంచెం ఎక్కువ ఉంటుంది కానీ నార్మల్ టైర్లు వేసుకుంటే వైబ్రేషన్ ఏమి ఉండదు.
వైబ్రేషన్ వైబ్రేషన్ తక్కువ ఉండదు. ఓకే. ఇవాళ ఏం వర్క్ మీద వెళ్తున్నారన్న? ఇవాళ గడ్డి చుట్టడానికి వెళ్తున్నారు కొంచెం.
నేను గడ్డి చుట్టడమే మెయిన్. ఇప్పుడు డైలీ ఒక ఫైవ్ హండ్రెడ్ చుట్టలు చుడతాయి ఈ బండితోని.
అవునా?
అంతకుముందు వేరే బండి అయితే three hundred, three fifty, two fifty అట్లా చుట్టది.
Okay okay
కానీ ఈ బండి తీసుకున్న కాంచెల్లి ఈ winter సీజన్లో అయితే five hundred five hundred plus చుట్టుతాను.
okay okay okay
ఇక సమ్మర్లో అయితే ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ చుడతాను ఫర్ ఓన్లీ డే టైంలో.
ఓకే. మీరు ఈ ట్రాక్టర్తో మరి ఈ సీజన్లో ఎన్ని ఎకరాల వరకు నాటేస్తున్నారు?
ఈ ట్రాక్ ఈ సీజన్లో జస్ట్ ఎంతలైనా నూట యాభై ఎకరాలు వేసాం,
నూట యాభై ఎకరాలు వేసిండు. ఇంకేమన్నా ఉందా?
ఇంకేం లేదు.
అయిపోయింది వేసేది అయిపోయింది.
అంటే మా కాడ ఓన్లీ వర్షాకాలమే పనిచేస్తుంది, అంటే వర్షాకాలమే ఎక్కువ వేస్తాం నాటు, యాసంగి తక్కువ.
నాటు యాసంగి తక్కువ వేస్తారు. వర్షాకాలం అయితే ఎంత వేస్తారన్న?
వర్షాకాలం అయితే ఇక two hundred three hundred above ఉంటాయి. ఓన్లీ నా బండి కొట్టింది మాత్రం వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్.
ఓకే
ఇక వేరే బండ్లు కూడా కొడుతుంటాయి.
ఓకే. ఆయిల్ సర్వీసింగ్ మరి షోరూమ్ దగ్గరికి వెళ్ళి చేయించుకుంటా ఉంటారు?
ఏ లేదు, వాళ్ళు మనకి వచ్చి చేయమన్నా చేస్తారు.
ఒకవేళ ఇక్కడ షోరూమ్ నుంచి వచ్చి.
షోరూమ్ నుంచి వాళ్ళు సర్వీస్ మెకానిక్ వచ్చి మొత్తం చేసిపోతాడు.
ఓకే ఓకే అన్న. ట్రాలీ వరకు ఎలా ఉపయోగపడుతుంది మరి?
ట్రాలీ వర్క్ కూడా బాగుంటుంది.
ట్రాలీ వరకు కూడా బాగుండేది. వెహికల్ తీసుకున్నప్పుడు ఎంత పడింది అన్న మరి ప్రైస్?
నాకు ఇక ఫస్ట్ వెహికల్ కాబట్టి కొంచెం డిస్కౌంట్లో ఇచ్చారు.
ఓకే okay.
మనకు నైన్ ల్యాక్స్ వరకు పడింది.
నైన్ ల్యాక్స్ వరకు పడింది. Okay okay.
Four wheel drive.
కొత్తగా తీసుకున్నప్పుడు అయితే నైన్ ల్యాక్స్ వరకు ఇచ్చారంటున్నారు. ఫోర్ వీల్ గేరు ఏదైతే ఏదైతే ఫోర్ వీల్ గేర్ ఎలాంటి టైంలో బాగా వాడుతూ ఉంటారు? అన్ని కొంచెం.
బురదలో వాడతాను ఎక్కువ, బురద కానీ కల్టివేటర్ కానీ ఫ్లవ్లో కానీ.
ఓకే. ఓన్లీ ఆ టైంలో వాడతారు. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎక్కువ
రోడ్ మీద అస్సలుగా వాడద్దు, వాడద్దు కూడా అది.
వాడద్దు కూడా. ఓకే. ఫైనాన్స్లో తీసుకున్నారా?
ఫైనాన్స్లోనే
ఓకే. మరి మీరు అంటే మీరు మీరు పెట్టిన ఖర్చు వెళ్ళిపోయింది అనుకోవచ్చా, ఏమనుకోవచ్చు? మేము ఖర్చు వెళ్ళిపోయింది అని అంటారు.
అనుకోవచ్చు కంపల్సరీ.
మీరు తీసుకున్నాక మీ ఊర్లో ఎందరో ఇంకెవరన్నా మీకు ఏమైనా సజెస్ట్ చేసి ఇంకెవరన్నా తీసుకున్నారా?
మా ఊర్లో అయితే ఎవరు ఇంకా అంటే కొత్త వెహికల్స్ వేరే ఏం తీసుకోలేదు, తీసుకుంటే ఇదే తీసుకుందామని ప్లాన్లో ఉన్నారు ఇద్దరు ముగ్గురు.
ప్లాన్ అవుతున్నారు ఇద్దరు ముగ్గురు అయితే ప్లాన్.
ఇక బయట అయితే చాలామంది తీసుకున్నారు, ఇటు సైడ్ సిక్స్ వెళ్ళిపోయాయి.
ఓకే
చాలామంది నన్ను ఫోన్ చేసి అడుగుతుంటారు, ఎట్లుంది బండి, మైలేజ్ ఎట్లుంది, దమ్ములు ఎట్లుంది అంటే బాగుంది బండి తీసుకోండి అని ఎవరికైనా చెప్తాను నేను.
మీరే డ్రైవర్, మీరే ఉన్నారన్న?
డ్రైవర్ ఉన్నాడు, కాకపోతే ఈరోజు కొంచెం దేవుని చేసుకునడం వల్ల రాలేదు, నేనే ఎక్కుతా ఇక.
ఓకే, మీరే ఎక్కుతారు.
డ్రైవర్ రాకుంటే కంపల్సరీ నేను వెళ్ళిపోతా ఇక.
డ్రైవర్ లేకపోతే మీరు వెళ్ళిపోతారు, డ్రైవర్ ఉంటే డ్రైవర్ని వదిలి.
వెళ్ళిపోతా డ్రైవర్.
ఓకే ఓకే అన్న. రోజుకు ఎన్ని ఎన్ని గంటలు మామూలుగా ఎన్ని గంటలు పనిచేస్తూ ఉంటారు మీరు?
నేను ఇప్పుడైతే eight to ten eight to ten hours, ఇక నార్మల్ అయితే ఫోర్ ఫైవ్ సిక్స్ అట్లా.
Eight to ten hours. Okay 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 అన్న, మంచిగా చెప్పారు. ఇప్పుడు ఎవరన్నా కొత్తగా తీసుకోవాలని అనుకునే వాళ్ళకు, లేదంటే కొందరికి అనుమానాలు కూడా ఉంటాయి, ఎందుకంటే ఎటువంటి అనుమానాలు తీసుకోవచ్చు.
ఎటువంటి అనుమానం లేదు, ఎటువంటి అనుమానం లేదు బండి విషయంలో. సర్వీస్ కూడా బాగా ఇస్తారు.
ఓకే, టూ వీల్ డ్రైవ్ తీసుకుంటే బెటరా, ఇందులో ఫోర్ వీల్ డ్రైవ్ బెటరా?
Four wheel four wheel two wheel కూడా ఈ సోలిస్లో టూ వీల్ ఈ బండికును వేరే బండికి కూడా అబ్జర్వ్ చేశాను చాలా, ఇందులోనే బెటర్, ఇందులోనే బెటర్, మల్టీపర్పస్ వాడుకోవచ్చు.
four wheel అయితేనే better. okay, ఇందులోనే బెటర్, మల్టీపర్పస్ వాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, అన్న అనుభవం అయితే చెప్పడం జరిగింది. మనమే అర్థం చేసుకోవచ్చు, పద్దెనిమిది నెలలలో ఇరవై నాలుగు వందల గంటలు నడిచిందంటే ఎంతగా లేదనుకున్నా నెలకు నూట యాభై గంటల వరకు అయితే వెహికల్ అయితే పర్ఫార్మెన్స్ చేస్తుంది. లైట్స్ విషయానికి వస్తే మరి ఇందులో లైట్స్ బాగున్నాయి నైట్ టైంలో.
ఎల్ఈడి లైట్స్ ఎలాంటి ప్రాబ్లం లేదు. లైట్స్ నైట్ టైంలో కూడా ఏ ప్రాబ్లం లేదు. లైట్స్ లైట్స్ కూడా బాగా ఇచ్చేళ్ళు ఎల్ఈడి లైట్స్.
ఓకే, లైట్స్ కూడా బాగా ఇచ్చింది. అయితే వెహికల్ తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉన్నానైతే చెప్పడం జరుగుతుంది. ఇదండి ఈ సోలిస్కి సంబంధించిన four two one five four wheel drive సంబంధించిన కస్టమర్ ఫీడ్బ్యాక్. మరిన్ని ఇలాంటి వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తాము. అలాగే దీనికి సంబంధించిన రివ్యూ వీడియో కూడా ఇక్కడ కింద ఉండే కామెంట్ బాక్స్లో పైన ఉండే ఐకార్డ్స్లో ఇస్తాను, ఒకసారి ఆ వీడియోని కూడా చెక్ చేసి చూడండి. Thank you thank you అన్న.